లేకుండా వచ్చారు, ప్రశాంతత లేకుండా వచ్చారు, నెమ్మది లేకుండా వచ్చారు. ఎప్పుడు ఏ తీవ్రవాది వస్తాడో, ఎప్పుడు ఏ నక్సలైట్ వస్తాడో, ఏ శత్రుదేశపు రాజు వస్తాడో, ఎప్పుడు దొంగలు వస్తారో, బందిపోట్లు వస్తారో, దోపిడిగాండ్లు వస్తారో తెలియని పరిస్థితి. దేశంలో నెమ్మది లేదు. తూర్పు నుండి వస్తారో, పడమర నుండి వస్తారో, ఉత్తరం నుండి వస్తారో, దక్షిణం దిక్కు వస్తారో తెలియదు. కానీ ఎంతమంది సైన్యాన్ని పెట్టాలి, ఎంతమంది గూఢాచారులు పెట్టాలి, ఎంతమంది సైన్యాన్ని కాపలాగా పెట్టాలని రాజుగారు ఆందోళనతో ఉన్నారు. మన ఇండియా కూడామా అటు చైనా నుంచి దండయాత్రలు జరుగుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు, ఇటు పాకిస్తాన్ నుంచి దండయాత్రలు జరుగుతూ ఉంటాయి. అంటే ఒక దేశానికి అన్ని వైపులా ఉన్న దేశాలన్నీ కూడా ఏదో విధంగా కొన్ని ప్రాంతాలను ఆక్రమించుకొని స్వాధీనం చేసుకోవాలనుకుంటారు. లేదా మన చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి రకరకాలుగా మనకు కొంచెం ఎంతో కొంత ఇబ్బందులు ఉన్నాయి మనకి. అంటే అర్థం ఏంటంటే అక్కడ ఈ రాజుగారికి కూడా నెమ్మది, ఎంతమందితో యుద్ధం చేయగలం, ఎంతమందిని కాపలా పెట్టగలము. మనకు కూడా, మన రాష్ట్రానికి కూడా కొన్నిసార్లు ఈ మావోయిస్టు వల్ల చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి కదా. పోలీసులకి, తీవ్రవాదులకి, మావోయిస్టులకు మధ్య గొడవలు, మారణహోమం జరుగుతూ ఉంటుంది. పొద్దున్న లెగిస్తే పేపర్లో, టీవీలో చూసుకుంటే ఆ నెమ్మది లేని జీవితాలు, సమాధానం లేని జీవితాలు, ఎవరితో గొడవ అయిద్దో, ఎవరితో గొడవ పెట్టుకుంటారో, సరిహద్దులు గొడవలు, ఆస్తి గొడవలు, కుటుంబాలు నెమ్మది లేని జీవితాలు. మా ఇల్లు కట్టుకుందామన్న గొడవే కొన్నిసార్లు, చుట్టుపక్కల సరిహద్దులు గొడవలు.